Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఆరవ తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక చాలా అంటే చాలా ఎక్కువగా పెరిగింది అని చెప్పొచ్చండి. రీజన్ వచ్చేసి నిన్న కూడా కొద్దిగా పెరిగింది. రీజను ప్రైజెస్ పెరిగాయి కదండి. సో అవన్నీ కూడా అంటే టమోటాలు తీసుకురాని ఫార్మర్స్ అన్న వాళ్ళు కూడా అందరూ తీసుకొచ్చేసారు ప్రైస్ పెరిగేసరికి. ఓకే ఫ్రెండ్స్, ఇక కొన్ని మండీలకు మాత్రమే టమోటో స్టాక్ అనేది వస్తుంది. ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ముప్పై వేల బాక్సులు అండి. థర్టీ థౌజండ్ బాక్సెస్ వచ్చింది అనంతపురం టొమాటో మార్కెట్కి టోటల్గా ఈరోజు. అండ్ ఓకే, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ అనంతపురంలో కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.